దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక చెట్టు మంచిదా చెడ్డదా, మనకు ఉపయోగపడేదా నిరుపయోగమైందా, మధురమైన ఫ్రూట్స్ ఇచ్చేదా లేకపోతే విషపూరితమైందా అని మనం ఎలా గ్రహించగలుగుతామంటే, ఎలా తెలుసుకుంటామంటే దాని యొక్క ఫలములను బట్టి మనకు అర్థమవుతుంది అది మంచి చెట్ట చెడ్డ చెట్ట అని. అట్లాగే మనుషులలో వారు మంచివారా చెడ్డవారా అని దేనిని బట్టి తెలుస్తుందంటే వారి యొక్క క్రియలను బట్టి. ఆ మాటలే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు. లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగో వచనం మనం చూసినట్లయితే, ఆ ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి చెట్టు దాని ఫలముల వలన తెలియపరచబడుతుందంట, దాని యొక్క గుణగణాలు ఏంటనేది. యాపిల్ చెట్టు మధురంగా ఉంటుంది, అరటి చెట్టు మనకి ఉపయోగపడుతుంది, జామ చెట్టు మనకు ఉపయోగపడుతుంది, దానిమ్మ, అట్లా రకరకాల ఫ్రూట్స్ ఉన్నటువంటి చెట్లన్నీ ఉన్నాయి. అవన్నీ వాటి ఫలముల వలన, వాటి ఫ్రూట్స్ వలన మనకు తెలియపరచబడతా ఉంటుంది వాటి గుణగణాలు. అట్లాగే మనుష్యులలో వారి యొక్క క్రియల వలన వారు మంచివారా చెడ్డవారా, సాత్వికుల, కోపిష్ఠుల, గర్విష్ఠుల, మూర్ఖుల, స్వార్థపరుల, ఉపయోగపడేవారా, సహాయం చేసేవారా అనేది వారి యొక్క గుణగణాలను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి మనకు అర్థమవుతుందండి. ఈ లోకంలో ప్రస్తుత కాలంలో మనుషులు యథార్థతను కోల్పోయి నటనా జీవితంలో బ్రతుకుతున్నారు, యాక్షన్ చేస్తున్నారు. మనుషుల ముందు వినయంగా ఉండట్టు నటిస్తారు, అనుకూలంగా ఉండట్టు నటిస్తారు, ఇష్టలుగా ఉండట్టు అతి మంచి వారిగా యాక్షన్ చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క అంతరంగ స్వభావము పాపముతోనూ, హేయమైనటువంటి క్రియలతోనూ, దుర్మార్గముతోనూ, కీడుతోనూ నిండి ఉంటుంది. ప్రియులారా, దయచేసి గమనించండి. రక్షించబడిన నీవు, నేను, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, వివేకంగా ఉండాలి, జ్ఞానంగా ఉండాలి. మనుషుల పై మాటలు, పెదాల నుంచి వచ్చే మాటలను నమ్మి మనము వారిని అనుసరిస్తే చివరికి మనము అంధకారంలోకి వెళ్ళిపోయి, అజ్ఞానంలోకి వెళ్ళిపోయి అగ్నిగుండానికి ఆహుతైపోతామండి. తీయని మాటలు, చక్కని మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ వారి హృదయము దేవునికి దూరంగా ఉండొచ్చు.
అనుకూలమైనటువంటి మాటలు మాట్లాడతారు, కానీ వారు మీకు కీడు కల్పించే యోచనలు చేయొచ్చు. అలాంటి భయంకరమైనటువంటి సమాజములోనూ మనుష్యుల మధ్య మనము నివసిస్తున్నాం ప్రియులారా. కాబట్టి జాగరూకులమై, పరిశుద్ధులమై, వివేక జ్ఞానము కలిగినటువంటి వారిమై, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిమై ఈ విశ్వాసయాత్రను మనము కొనసాగించాలండి. ప్రతి చెట్టు దాని ఫలముల వలన ఎలాగూ తెలియపరచబడుతుందో, ప్రతి మనుష్యుని యొక్క స్వభావము వాని క్రియల వలన తెలియపరచబడిందండి. నోటి మాటలను మీరు వినండి, కానీ అనుసరించకండి. వారి క్రియలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలించండి. మంచి హృదయం కలిగినటువంటి వారు మంచి క్రియలు చేస్తారు, చెడ్డ హృదయం కలిగినటువంటి వారు చెడ్డ క్రియలు చేస్తారండి. వారి క్రియల వలన, వారి పనుల వలన వారి యొక్క స్వభావమును కనిపెట్టండి. దుర్మార్గులకును, దుష్టులకును, మోసగాండ్రకును, అప అబద్ధీకులకును దూరముగా ఉండండి. వేరే జీవించండి. పరిశుద్ధులతో జోడుగా ఉండండి. దేవునితో ఐక్యత కలిగి ఈ విశ్వాసయాత్రను జాగ్రత్త కలిగి నడిపించుకొనండి. పరలోక రాజ్యం చేరండి. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.